అంటే ఎక్స్పెక్ట్ చేస్తారా కేటీఆర్, హరీష్ రావు, కేసీఆర్ జైలుకు పోవాలని మీరు?
చెప్పింది కదా, నువ్వు చెప్పిందే చేయమని అడుగుతున్నాం. మరి వాళ్ళు తప్పు చేయలేదనుకో, ఎందుకు ఈ కార్ రేసులో రేపు పోతారు ఇవాళ పోతారని మీ మంత్రులు ఎందుకు మాట్లాడుతుర్రు? బాంబులు వెళ్తాయని ఈడ మాట్లాడలే, పక్క దేశాలలో పోయినప్పుడు ఎందుకు మాట్లాడుతుర్రు? చేత కానప్పుడు చేత కాదని చెప్పు. గ్రామ పంచాయతీ ఎన్నికలు పెట్టుడు చేతగాలే, మండలాలకు ఎన్నికలు పెట్టుడు చేతనైతే లేదు, మున్సిపాలిటీలకు ఎన్నికలు పెట్టుడు చేతనైతే లేదు. ఏం చేతనైంది నీకు చెప్పు? గ్రామ పంచాయతీల టెన్యూర్ ఎప్పుడైపోయింది? మండలాల టెన్యూర్ ఎప్పుడైపోయింది? కాంగ్రెస్ వాళ్ళు పదేళ్ళు అధికారం లేకుండా ఉన్నారు కదా, నీ కార్యకర్తలే గెలుస్తారని నువ్వు బాగా చెప్తున్నావు కదా, మరి ఏది ఎన్నికలు ఎందుకు పెట్టావు? జరుగుతున్న మూడు ఎమ్మెల్సీలలో మూడిట్లలో క్యాండిడేట్ని ఎందుకు పెట్టలేవు? ఇది వీళ్ళ చరిత్ర. ఇక వాళ్ళ గురించి ఏం మాట్లాడతామే?
బీజేపీ రాష్ట్ర నాయకుల మధ్యలో సఖ్యత ఉన్నదా?
నూటికి నూరు శాతం ఉంది, నూటికి నూరు శాతం, నూటికి నూరు శాతం ఉంది.
అందరు లీడర్ల మధ్యలో Raghunandan rao అందరితో టచ్లో ఉన్నారా?
అందరితో కలిసిమెలిసి ఉంటాడు, టచ్లో కాదు.
కలిసిమెలిసి అని అంటే టచ్లో అంటే తేడా ఏముంది?
ఈ టచ్ అంటే ఏందో నాకు తెలియదు, కానీ కలిసిమెలిసి ఉండడం అయితే పార్టీ సిద్ధాంతాలు, పార్టీ సమస్యలు, పార్టీకి సంబంధించిన అంశాలకు వచ్చినప్పుడు కలిసి మాట్లాడుకోవడం తెలుసు.
కానీ సఖ్యత లేదు బీజేపీ ఎంపీల మధ్యలో అని చెప్పేసి బయట ప్రచారం జరుగుతుంది.
అది మీడియాలో మీడియాలో కొంతమంది మిత్రులకు ఉన్నటువంటి షోక్ అది. చాలామంది దురదృష్టం ఏంటంటే ఆ మీడియాలో ఎర్ర జెండాలో పనిచేసిన వాళ్ళు ఎస్ఎఫ్ఐలో, ఆర్ఎస్యులో, పీడిఎస్యులో, ఇంక ఇట్లాంటి వాటిలలో పనిచేసి వచ్చి ఇంకా వాళ్ళకి ప్రజలు వదిలేసిన ప్రజలు వదిలేసిన ప్రజలు లెఫ్ట్ చేసిన లెఫ్ట్ సిద్ధాంతాలను బట్టి పాకులాడే చాలా మంది జర్నలిస్టులు మేము లెఫ్ట్కి వెళ్ళి వచ్చినామని చెప్పడం చేతగాక ఈ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీని అధికారంలో రాకుండా ఉండడానికి కాంగ్రెస్ కంటే ఎవరికి ఎక్కువ కష్టపడుతున్నారంటే మా జర్నలిస్ట్ మిత్రులు, those who came from left wing.
రైట్, ఇప్పటి వరకు కూడా Right ఇప్పటి వరకు కూడా బీజేపీ అధ్యక్షుడిని పెట్టుకోకపోవడానికి కారణాలు ఏంది?
ఇప్పుడు అన్న అన్ని పార్టీలాగా ఆగమాగం కాదు భారతీయ జనతా పార్టీ, దానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది. భారతీయ జనతా పార్టీకి ఒక రాజ్యాంగం ఉంది. ఆ రాజ్యాంగంలో ఏం రాసుకున్నారంటే ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి ఎన్నికల ప్రాసెస్ నడవాలి. ఎన్నికల ప్రాసెస్లో ముందు బూత్ అధ్యక్షులు, తర్వాత మండల అధ్యక్షులు, తర్వాత జిల్లా అధ్యక్షులు, తర్వాత రాష్ట్ర అధ్యక్షుడు వస్తాడు.
ఓకే
సెప్టెంబర్లో మేము ఎన్నికల ప్రాసెస్ మొదలుపెట్టినాం. ఇప్పటికి బూత్ అధ్యక్షులు అయినరు, మండలాల అధ్యక్షులు అయ్యారు, జిల్లాల అధ్యక్షులు అయినరు. ఈ లోపల ఢిల్లీ ఎలక్షన్ కోడ్, తర్వాత ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ వచ్చింది. మార్చిలో మీరు కొత్త అధ్యక్షుని చూస్తారు.
రైట్ ఓకే రైట్ బీ బీజేపీలో బీజేపీ సిద్ధాంతంగా
మాకు లేని తొందర మీకెందుకన్నా? నేను అందుకనే చెప్తున్నా, చెడగొట్టడానికి మా జర్నలిస్ట్ మిత్రులు తప్ప ఇంకొకరు మా గురించి ఎవరు ఆలోచిస్తలేరు. ప్రజలు మా దిక్కే ఉన్నారు.
రైట్ బీజేపీ సిద్ధాంతం గల పార్టీ అని అంటారు, కానీ పైరవీలు ఎక్కువైపోయినాయి బీజేపీలో అని అంటే ఏమంటారు మీరు?
ఇప్పుడు పార్టీ విత్ డిఫరెన్స్ అని చెప్పుకున్న మేము నూటికి నూరు శాతం అదే సిద్ధాంతాన్ని కట్టుబడి పనిచేస్తూ ఉన్నాం. పార్టీ ఎప్పుడు కూడా అంత్యోదయ కాన్సెప్ట్ కోసమే పనిచేస్తూ ఉంది. ఇప్పుడు నీకు నేను నచ్చలేదు కాబట్టి నువ్వు ఏదైనా మాట్లాడుతావు, దానికి నేనేం చేయగలుగుతాను? ఏం చేయలేను నేను. నీ ఆలోచన విధానం నేను మార్చలేను. నువ్వు ఎస్ఎఫ్ఐలో పుట్టి పీడిఎస్లో పెరిగి ఇంకెన్నో వస్తే దానికి నాకేం బాధ ఉంటుంది చెప్పు? నీకు నేను ఎట్లా నచ్చాను? నువ్వు ఎప్పుడు లెఫ్టే, నేను ఎప్పుడు రైటే, నువ్వు ఈస్ట్ నేను వెస్ట్, మన ఇద్దరం ఎట్లా కలిసి నడుస్తాం? మన ఇద్దరు ఆలోచన విధాలు ఎట్లా నడుస్తాయి? అందుకని బీ bjp bjp ఏం చేసినా పైరవులు పెరిగినాయి అనే మాటనే వస్తుంది మీకు.
నేను అడిగిన దానికి సమాధానం చెప్పకుండా మీరు
మేము మంచి చేస్తే కూడా మీకు, మేము రామా అంటే కూడా మీకు భూతే వినబడుతుంది. ఏం పైరవులు చేసారు బీజేపీలో? వచ్చినామా?
అధ్యక్ష పదవి కోసం కొట్టడలు అవుతున్నాయా లేదా?
అయితే లేవు అస్సలు.
ఎవరికి వారు ఇండివిజువల్గా పైరవీలు చేసుకుంటారా లేదా?
అరే క్రాంతి క్రాంతి కావాలని అడుగుతాడు, రఘునందన్ రఘునందన్ కావాలని అడుగుతాడు, ఎల్లే ఎల్లే కావాలని అడుగుతాడు, మళ్ళీ మళ్ళీ కావాలని అడుగుతాడు. అది కొట్లాట అవుతుందా? అడగడం తప్ప, అడగడం తప్ప అంటున్నా. నువ్వు ఎలా మామూలుగా స్ట్రింగర్గా ఉన్నావు, రేపు జర్నలిస్ట్ అవుతావు, ఎల్లుండి సీఈఓ కావాలనుకుంటావు, ఆ తర్వాత కంపెనీకి ఓనర్ కావాలనుకుంటావు. ఎదుగుదల కోరుకోవడంలో తప్పేముందబ్బా? ఎదుగుదల కోరుకోవడంలో తప్పేముంది? పార్టీ ఎవరికి ఇచ్చినా మేము ఎందుకు ఇచ్చినామని అడిగితే తప్పు.
సరే, అదే అంటే ఇప్పుడు మీరు జర్నలిస్టులకు లేకపోతే పార్టీకి కంపేర్ చేయకండి.
ఎందుకు చేయదు, ఎందుకు చేయదు, ఎందుకు చేయొద్దు అంటున్నా.
ఎట్లా చేస్తారు మీరు?
ఇప్పుడు four estates of the democracy అని చెప్తాం. నాలుగు స్తంభాలతోటి ప్రజాస్వామ్యం పరిడవిల్లుతుంది అంటారు. అందులో మేము ఒకటి, మీరు ఒకటి, జ్యుడిషియరీ ఒకటి, ఎగ్జిక్యూటివ్ ఒకటి. మరి నువ్వు నన్నిట్లో ఏళ్ళు పెడుతున్నప్పుడు నీ ఈ నాలుగేళ్ళు నిన్నే చూస్తున్నాయని ఎందుకు కనబడతలేదు మా జర్నలిస్ట్ మిత్రులకి? ఏం పైరవలు చేసిర్రు? ఎవరు పైరవి చేసిర్రు?
అంటే పైరవీలు చేస్తలేరు అంటారు అంతేనా?
ఏం పైరవి చేసిర్రు అంటున్నా? ఒక్క పైరవి పేరు చెప్పు, నాకు తెలియదు పైరవి అంటే ఏందో.
రైట్. ఇప్పుడు ఇప్పుడు నేను పేరు పేరు
క్రాంతి ఎప్పుడన్నా వచ్చి క్రాంతి ఎప్పుడన్నా వచ్చి అన్న నాకు ఈ పోలీస్ స్టేషన్లో పని ఉంది కొంచెం సాయం చేయని అడిగితే చెప్తా, అది పైరవి అవుతుందా? బాధ్యత అవుతుంది అది బాధ్యత. కానీ బాధ్యతకి పైరవికి తేడా లేకపోతే ఎట్లా క్రాంతి?
రైట్, ఓకే. ఈ విషయాన్ని పక్కన పెడితే ఇప్పుడు బీజేపీకి సంబంధించి నిజంగా అండర్ గ్రౌండ్లో ఒక లీడర్ ఖచ్చితంగా అధ్యక్ష పదవి తెచ్చుకోవడం కోసం కష్టపడుతుండా లేదా?
ఎవరు పడతలేరు.
ఎవరు పడతారు?
అందరం అడిగినాం, పార్టీ తీసుకున్న నిర్ణయానికి అందరం కట్టుబడి.